హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు చూపించే రెసిపీ multigrain roties, జొన్న రొట్టెలు. ఇందులో జొన్నలు, సజ్జలు, రాగులు ఈ మూడు వేసుకొని పిండి పట్టించుకున్నానండి నేను. గ్యాస్ వెలిగించి ఒక గిన్నెలో నీళ్లు పోసుకోవాలి. ఎక్కువ రొట్టెలు చేయాలనుకునే వాళ్ళు ఎక్కువ నీళ్లు పోసుకొని ఎక్కువ పిండి కలిపేసుకోవాలి. ఒక రెండు మూడు చాలు అనుకునే వాళ్ళు నేను పోసినంత నీళ్లు పోసుకోవచ్చు. ఇలా నీళ్లు మరిగిన తర్వాత కొన్ని నీళ్లు పక్కన వేరే గిన్నెలో కొంచెం తీసుకోవాలండి. ఇప్పుడు ఈ గిన్నెలో వాటర్ ఉన్నాయి కదా, ఇన్ని వాటర్లో ఒక రెండు మూడు మహా అయితే నాలుగు రొట్టెలు అవుతాయండి. పిండి ఇలా ఉండాలండి, చూడ్డానికి మెత్తగా ఉండాలి. బరకగా ఉంటే రొట్టెలు సరిగా అవ్వవు. పట్టించేటప్పుడే మెత్తగా పట్టించాలి. ఆ పిండిని ఈ మరిగే నీళ్ళలో వేసి, అట్ల కాడ ఉంటుంది కదా, అట్ల కాడతో మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. మంచి ఎక్కడ పొడిపిండి లేకుండా మొత్తం కలిసేలాగా మంచిగా కలిపేసుకోవాలి. నేను ఎలా కలుపుతున్నానో అలా కలిపేసుకోవాలి. ఒక్క జొన్నల జొన్నల రొట్టెతో కూడా చేసుకోవచ్చు రొట్టెలు. కాకపోతే రెండు మూడు మిక్స్ చేసి చేస్తే హెల్త్కి మంచిది కాబట్టి మేము ఎప్పుడు ఇలాగే చేసుకుంటాము. ఇలా కలిపిన తర్వాత ప్లేట్ పెట్టి పెట్టుకోవాలి. అప్పుడు పిండి చల్లారకుండా ఉంటుంది. దాని తర్వాత పెనం గ్యాస్ మీద పెట్టుకోవాలండి. అది బాగా వేడెక్కాలి, మందంగా ఉండాలి పెనం కూడా. ఈ వేడి నీళ్ళలో కొంచెం చన్నీళ్ళు వేసుకొని పిండి పిసుక్కోవడానికి నేను కలిపిన పిండి మొత్తం ఒకటేసారి పిసుకుంటున్నాను అండి. మీ కొంచెం కొంచెం కూడా కలుపుకోవచ్చు. ఒకటేసారి మొత్తం కలుపుకొని అప్పటికప్పుడు ఒక్కొక్క రొట్టెలు ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇలా కలిపేయడం వల్ల ఒక రొట్టె చేసి మధ్యలో ఇంకొకటి అలా చేస్తే లేట్ అవుతుంది. ఇలా ఒకటేసారి మొత్తం కలిపేసుకుంటే ఈజీగా అయిపోతుంది. నేను ఎలా కలుపుతున్నానో ఇలా కొన్ని కొన్ని నీళ్ళు వేసుకొని గట్టిగా క పిసుక్కోవాలండి పిండిని. ఎందుకంటే పలసగా అయిపోయినా కూడా రొట్టెలు అవ్వవు, మరీ గట్టిగా ఉన్నా కూడా రొట్టెలు సరిగా అవ్వవు. మంచి మీడియంలో ఉండాలి. ఇలా చూడ్డానికి ఇలా అవ్వాలి పిండి. ఇలా అయిన తర్వాత ముద్దలాగా చేసుకొని కొంచెం పొడి పిండి కింద వేసుకోవాలి, కొంచెం రొట్టె మీద కూడా వేసుకొని నాలుగు వేళ్లతో ఇలా ప్రెస్ చేసుకుంటూ పెద్ద రొట్టెలాగా చేసుకోవాలండి. రాని వాళ్ళు, ఫస్ట్ టైం చేసేవాళ్ళు చిన్న సైజ్ చేసుకోవచ్చు. రొట్టె అయిపోయింది. ఈ క్లాత్ కూడా ఉండాలి, అది ఎందుకో నేను తర్వాత చూపిస్తాను. ఇలా తడి చేత్తో మొత్తం రొట్టె మీద నీళ్ళతో తలుపుకోవాలి, పొడి పిండి కనపడకుండా. దీన్ని పెనం మీద వేసుకోవాలి.
చాలా పెద్ద రొట్టె చేసేసానండి నేను. పెనం మొత్తం నిండిపోయింది రొట్టె. ఇప్పుడు క్లాత్, తడి క్లాత్తో పైన నీళ్ళు, పొడిపిండి ఏం కనపడకుండా నీళ్ళతో పామేసుకోవాలి. మరీ ఎక్కువ నీళ్ళు వేసేయకూడదు, కొంచెం లైట్గా వేసుకోవాలి. ఈ రొట్టెని మంచిగా కాల్చుకోవాలండి. ఇలా కాల్ కాల్చిన తర్వాత ఒక సైడ్ అయిపోయాక ఇంకో సైడ్ తిప్పుకోవాలి. ఇలా ఇలా కాల్చుకోవాలి. ఒకటేసారి కావదు, ఒక రెండు మూడు సార్లు అటు ఇటు తిప్పి మంచిగా కాల్చుకోవాలండి. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో ఉండాలి. హై ఫ్లేమ్లో ఉంటే రొట్టెలు మాడిపోతాయి, లో ఫ్లేమ్లో ఉంటే పచ్చిగా అయిపోతుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉంటే చాలా చక్కగా అవుతాయి. ఇలా అట్ల కాడతో గట్టిగా ప్రెస్ చేస్తూ ఉంటే ఎక్కడ పచ్చిగా లేకుండా మంచిగా ఎగుతాయండి. అంతేనండి, జొన్న రొట్టెలు ఇలాగే చేసుకోవడం ట్రై చేయండి. ఒక్క జొన్నలతో కాకుండా ఇలా నేను పట్టించినట్టు పట్టించండి పిండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.